సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ఆ సిలువను గూర్చిన వార్త ఏమిటంటే సిలువలో మనకు క్షమాపణ సిద్ధపరిచాడు. అంతేనా? సిలువలో క్షమాపణ సిద్ధపరిచిన దేవుడు నా ఆర్థిక స్థితి మంచిగా అవ్వదా? నాకు ఉద్యోగాలు రావా? నాకు ఇల్లు లేదు, ఇల్లు దొరకదా? ఈ లోకంలో ఒక గొప్ప స్థితిలోకి వెళ్ళనా? దేవుని క్షమాపణ పొంది నాకేమొస్తుంది? మొదట నా కుటుంబంలో ఉన్న సమస్యలు తీర్చుమను దేవుణ్ణి. మొదట ఈ లోకంలో జీవించాలి సంతోషంగా, నెమ్మదిగా. ఇలాంటి ఆలోచనలతో దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. వీరికి సిలువను గూర్చిన వార్త ఏం నచ్చదు. ఒకవేళ చెప్పినా కానీ వెర్రితనంగా ఉంటది. ఈనాడు సంఘాలలో సిలువను గూర్చిన వార్త పాస్టర్స్ చెప్తే తొంభై శాతం సంఘం ఖాళీ అయిపోతుంది. అన్ని కిటకిట నిండిపోతున్నాయి. వారంతా నశించుచున్న వారే, రక్షింపబడ్డానికి రాలేదు. రోగాలకి, జబ్బులకు, డబ్బులకు, కార్యక్రమాలకి, పెళ్లిళ్లకు, ఈ లోకంలో జీవించడానికి మాత్రమే ప్రభు దగ్గరకు వచ్చి అలాగే మగ్గుతున్నారు. వారు ప్రభు దగ్గర నేర్చుకోవట్లే, మారుమనసు పొందట్లే, ఆత్మీయంగా జీవించడానికి వారు మేల్కొల్పు రావట్లేదు. అలాంటి వారు నశించుచున్న వారు. అలాంటి స్థితిలో మనం ఉండకూడదండి. మనకు దేవుడు నేర్పిస్తాడు, నేర్చుకోవాలి. నేర్చుకోకపోతే మనం నశించిపోతాం.